హలో, వెను వెంటనే డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారైన మరియు బలూన్స్ ను ఎగరవేస్తూ ఉన్నారు. District superintendent of police Tirumaleswara Reddy IPS గారు బలూన్స్ ను ఎగరవేశారు. శాంతి కపోతాలను ఎగరవేస్తూ ఉన్నారు. వెను వెంటనే చేస్తూ ఉన్నాం. అనుమతి కోరారు.
ఏడో స్టాండ్ ఆడ వచ్చండి సార్.
ఇందాక చూడని వాళ్ళు కూడా ఇప్పుడు చక్కటి పోలీస్ కవాతును వీక్షించవచ్చు. పరేడ్ కమాండ్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మరియు అభినందనలు హర్షధ్వానాలతో తెలియజేస్తాం. వెను వెంటనే
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ నవరత్నాలకు నెలకు 96 కోట్ల 5 లక్షల రూపాయలు పెన్షన్ నగదును ప్రతి నెల 1వ తేదీన వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా 27,080 75వ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దేశ స్వతంత్రం కోసం ఎనలేని త్యాగాలు చేసిన స్వతంత్ర సమర యోధుల మరియు భారత రాజ్యాంగ నిర్మాతలకు నా జోహార్లు. 1950వ సంవత్సరం జనవరి 26 మన దేశ చరిత్రలో అతి ముఖ్యమైన రోజు. అహింసయే ఆయుధంగా మన జాతి పిత మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, టంగుటూరి ప్రకాశం పంతులు, అల్లూరి సీతారామరాజు, శ్రీ పొట్టి శ్రీరాములు లాంటి ఎందరో మహానుభావులు పోరాట త్యాగ ఫలితాల 1947 ఆగస్టు 15వ తేదీన మన దేశానికి స్వతంత్రం వచ్చి తర్వాత రాజ్యాంగ ముసాయిదా committee chairman doctor Dadasaheb BR Ambedkar గారిచే రూపొందించబడిన భారత రాజ్యాంగ 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. ఉన్నత లక్ష్యాలు సాధించడానికి ప్రవేశపెట్టిన నవరత్నాలు అనగా వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, 15 రకాల పెన్షన్లు, పేదలందరికీ ఇల్లు వంటి ఎన్నో పథకాలను ప్రతిష్టాత్మకంగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ మరియు గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా అమలుపరచడం జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం సాధించిన వివిధ సంక్షేమాభివృద్ధి కార్యక్రమాల ప్రగతి మీ ముందు ఉంచదలుచున్నాను.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
3,500 రూపాయలు చొప్పున వరుసగా 5వ సంవత్సరంలో జిల్లాలో 2,19,766 మంది రైతు కుటుంబాలకు 259 కోట్ల 79 లక్షల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం అయినది. 561 రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు 24,410 కిలోలు 10 కోట్ల 3 లక్షల రూపాయల సబ్సిడీతో మరియు 24,800 మెట్రిక్ టన్నుల ఎరువులను రైతులకు సరఫరా చేయడం జరిగింది. ఉద్యాన శాఖ మన జిల్లాలో విడవలూరు మండలంలో ముదివర్తిపాలెం మరియు ముదివర్తి మధ్యన పెన్నా నది పైన సబ్మర్సిబుల్ కాజ్వే నిర్మాణం పనులు 93 కోట్ల 32 ఇప్పటి వరకు 1502 కోట్ల 8 లక్షల రూపాయలు విలువతో పనులు మంజూరు కాబడి పనులు జరుగుతున్నవి. 632 కోట్ల రూపాయల వ్యయంతో ఉత్తర కాల్వ 90 కిలోమీటర్ మేరకు వెడల్పు చేయటం నిర్మాణం కొరకు 88 కోట్ల 47 లక్షల రూపాయలు మంజూరు కాగా భూసేకరణ పనులు కొనసాగుతున్నాయి. మొదలు కాబడి 25% పనులు పూర్తి అయినవి. మిగ్జాం తుఫాన్ వరద నష్టాల పునరుద్ధరణ కింద 5 కోట్ల 23 లక్షల రూపాయలతో 137 పనులు మంజూరు చేయడం జరిగింది. విద్యుత్ శాఖ జిల్లాలో 590 వ్యవసాయ ఫీడర్ 2 కోట్ల 7 లక్షల 20 వేల రూపాయలు అందించడం అయినది. జిల్లాలోని 3,279 మోటార్ పడవల ఆయిల్ కొరకు 5 కోట్ల 7 లక్షల 51 వేల రూపాయలు. 1376 పాఠశాలల్లో 465 కోట్ల 79 లక్షల రూపాయల అంచనాతో పనులు పురోగతిలో ఉన్నవి. 17,712 మంది 8వ తరగతి విద్యార్థులకు.